సైన్స్ యొక్క అత్యంత ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు. లాలాజలంలో ఏ ఎంజైమ్ ఉంటుంది? టైలిన్. టీలో ఏ మూలకం కనిపిస్తుంది? కాఫీన్. పుటాకార లెన్స్ ఎల్లప్పుడూ ఏ రకమైన చిత్రాన్ని రూపొందిస్తుంది? వర్చువల్ చిత్రం. బొప్పాయిలో పసుపు రంగు రావడానికి కారణం ఏమిటి? కారిక్సాంథైన్. టీలో ఎర్రతుప్పు కారణం ఏమిటి? Green algae. Mealybug ఏ పంటకు సంబంధించినది? ఆవాలకు సంబంధించిన. గోధుమలకు సంబంధించిన వ్యాధిపై పరిశోధన శాస్త్రవేత్త ఎవరు? కేసి మెహతా. బంగాళాదుంపలో నల్లటి మచ్చల కారణం ఆక్సిజన్ లేకపోవడం. మొక్కలలో తయారైన ఆహార పదార్థం మొక్కలోని వివిధ భాగాలకు ఏ మార్గాల ద్వారా చేరుతుంది? ఫ్లోయం. డెసిబెల్ దేన్ని కొలవడానికి ఉపయోగిస్తారు? వాతావరణంలో ధ్వని. వారసత్వ అధ్యయనాన్ని సంబంధించిన జీవశాస్త్రం యొక్క శాఖ ఏది? జన్యుశాస్త్రం. ఎవరిని జన్యుశాస్త్ర పితామహుడు అంటారు? మెండెల్. జన్యు అనే పదాన్ని ఎవరు సృష్టించారు? Johnson, Wilhelm Johnson. Jeans దేనితో తయారు చేస్తారు? డిఎన్ఏతో. ప్రయోగశాలలో డిఎన్ఏను మొదటిసారిగా సంశ్లేషణ చేసింది ఎవరు? ఖురానా, హర్గోబింద్ ఖురానా. వంశపారంపర్య శాస్త్రాన్ని జన్యుశాస్త్రం అని ఎవరు పిలిచారు? Watson, James Watson. జన్యు పరివర్తన ఎలా సంభవిస్తుంది? క్రోమోజోమ్ ద్వారా. కణం అనే పేరును మొదట ఏ జీవశాస్త్రవేత్త కనిపెట్టారు? Robert Hooke. కణంలో ప్రోటీన్ సంశ్లేషణ ఎక్కడ జరుగుతుంది? రైబోజోమ్లలో. 80% కంటే ఎక్కువ కణాలలో కనిపించే పదార్థం ఏది? నీరు.